అందరికీ నమస్కారము. ప్రస్తుతము మనము సెర్ప్ SHG app ద్వారా ఎన్యూమినేటర్ తోటి వార్షిక క్రెడిట్ మరియు జీవనోపాధి ప్రణాళిక నమోదు చేస్తున్నాము. చేస్తున్నప్పుడు ఒక్కో సంఘంలో ఒక్కొక్క సభ్యురాలు మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా మనకి Member details not available అని చెప్పేసి వస్తుంది, ఎర్రర్ వస్తుంది. దీన్ని మనం ఏ విధంగా చేయాలి ఏంటి అనేది మనము తెలుసుకుందాము. ఇది రావడానికి కారణం ఏంటంటే మనకి బయోమెట్రిక్ తీసుకోకపోవడం, అంటే మన వివోఏ లాగిన్లో బయోమెట్రిక్ని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి బయోమెట్రిక్ తీసుకున్న తర్వాత అదే వివోఏ లాగిన్లో మనకి SHG ఆదాయ ప్రొఫైలు డేటా కూడా సబ్మిట్ చేయాలి. ఈ రెండు మనం పూర్తి చేసిన తర్వాత మాత్రమే తనకి ఎన్యూమరేటర్ లాగిన్లోకి తన యొక్క వివరాలు నమోదు చేయడానికి మనకి అవకాశం కల్పించడం జరుగుతుంది.